రిజర్వేషన్ల తొలగింపుతో పాటు దేశాన్ని రాజ్యాంగ రహితం చేసేందుకు భాజపా కుట్ర పన్నుతోందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఆర్ఎస్ఎస్ ఎజెండా అమలు కోసం రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా రిజర్వేషన్లను సమూలంగా రద్దు చేసేందుకు మోదీ, అమిత్ షా ద్వయం ప్రయత్నిస్తోందని ధ్వజమెత్తారు. భాజపా కుట్రలపై కేసీఆర్ వైఖరి ఏంటో చెప్పాలని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి మల్కాజ్గిరిలో ఈటల గెలుస్తారన్న మల్లారెడ్డి వ్యాఖ్యలతో భాజపా భారాస మధ్య బంధం మరోసారి బయటపడిందని విమర్శించారు.
లోక్సభ ఎన్నికల వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాజపా, భారాసాను లక్ష్యంగా చేసుకుని తీవ్రస్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర చేస్తోందని విమర్శిస్తున్న రేవంత్ రెడ్డి తన గళాన్ని మరింత పెంచారు. ఆర్ఎస్ఎస్ స్థాపించి వందేళ్లు పూర్తయ్యే నాటికి భారత్ను హిందూ దేశంగా ప్రకటించాలనే లక్ష్యంలో భాగంగా రిజర్వేషన్లు రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలపై సర్జికల్ స్ట్రైక్స్ చేస్తారని ఆరోపించారు. రిజర్వేషన్ల రద్దుపై కొన్ని రోజులుగా కాంగ్రెస్ ఆరోపణలు చేస్తున్నప్పటికీ మోదీ, అమిత్ షా ఎందుకు ఖండించడం లేదని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు.
ఈరోజు ఎన్నికల బరిలో దిగి నాలుగు వందల సీట్లు గెలుస్తాము, నాలుగు వందల సీట్లు కావాలి అంటున్నారు. Is bar చార్ సౌ పార్ అనేది ఎందుకు అని అంటే రాజ్యాంగాన్ని పూర్తిగా సమూలంగా మార్చివేసి రిజర్వేషన్లను రద్దు చేసి ఈ భారతదేశాన్ని రిజర్వేషన్ రహిత దేశంగా మార్చాలన్న ఆలోచనతోటి ఈరోజు వాళ్ళు మన మీద దాడి చేస్తున్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ దేశ మూలవాసులైన దళితులు, గిరిజనులు, బీసీ, ఓబీసీల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నారు. ఈ సర్జికల్ స్ట్రైక్కి ఈ ఎన్నికలను క్షేత్రంగా వాళ్ళు ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలవాలి అని వికృత రాజకీయ క్రీడకు తెరలేపిండ్రు.
వంద రోజుల కాంగ్రెస్ సర్కార్పై బస్సు యాత్రతో పోరాటానికి బయలుదేరిన కేసీఆర్ రిజర్వేషన్లపై భాజపా చేస్తున్న కుట్రలపై చర్యలు ఎందుకు లేవని రేవంత్ ప్రశ్నించారు.
చంద్రశేఖరరావు ఈ విషయాన్నే మాట్లాడతలేడు. ఆయన ప్రపంచంలో అన్ని మాట్లాడుతున్నాడు, కానీ బీజేపీ చేస్తున్న కుట్ర గురించి మాత్రం మాట్లాడతలేడు. రిజర్వేషన్లు రద్దు చేసే ఆలోచనను బీజేపీని ప్రశ్నించడం లేదు. గతంలోనే చంద్రశేఖరరావు గారు రాజ్యాంగాన్ని మొత్తం రద్దు చేసి కొత్తది రాసుకోవాలన్నాడు. ఆర్ఎస్ఎస్ విధానమే కదా. ఇవాళ చంద్రశేఖరరావు స్వయంగా భావజాలానికి ప్రభావితమైందా, లేకపోతే జైల్లో ఉన్న బిడ్డకు బెయిల్ కోసము ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ రిజర్వేషన్లను తాకట్టు పెట్టి బీజేపీకి సహకరిస్తున్నాడా చంద్రశేఖరరావు గారు కూడా తన విధానాన్ని ప్రకటించాలి. వంద రోజులైన మా ప్రభుత్వాన్ని దిగిపోవాలి, మా ప్రభుత్వాన్ని పడగొట్టాలని కార్యాచరణ ప్రకటించి బస్సు యాత్ర చేస్తున్నా అంటున్నావు కదా. ఈరోజు రాజ్యాంగాన్ని దెబ్బతీసే మోడీ మీద నీ పోరాట కార్యాచరణ ఎక్కడుంది?
మల్కాజ్గిరిలో భాజపాను గెలిపిస్తామని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని రేవంత్ నిలదీశారు. లోక్సభ ఎన్నికల్లో భారాస, భాజపా మధ్య బంధం మల్లారెడ్డి వ్యాఖ్యలతో బయటపడిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు.
బెయిల్ కోసం అయితే నిన్నటికి నిన్న మేడ్చల్ ఎమ్మెల్యే స్పష్టంగా చెప్పిండు, మేము బీజేపీ గెలిపిస్తాం, బీజేపీ గెలుస్తుంది మల్కాజ్గిరిలో అని. మీ మేడ్చల్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి, బీజేపీతో మీకు చీకటి ఒప్పందం లేకపోతే లేకపోతే తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ ఒప్పందం బయటపడ్డది. నేను మొదటి నుంచి చెప్పిన ఐదు పార్లమెంటు నియోజకవర్గాలను తాకట్టు పెట్టిండ్రు బీజేపీకి బీఆర్ఎస్ వాళ్ళని. ఇన్ని వేల కోట్లు దోసుకున్నావు, బూత్ ఖర్చుల కన్నా ఆర్ఎల్ఆర్కి ఇవ్వాలి కదా. అంటే నువ్వు ఎన్నికలు చేయకు, వదిలేసాయి, ఈటల రాజేందర్ గెలవాలి. ఈటల రాజేందర్కు వ్యతిరేకంగా ఎక్కడైనా కేటీఆర్ మాట్లాడిండా? కేటీఆర్ కేసీఆర్కు వ్యతిరేకంగా ఈటల రాజేందర్ ఎక్కడైనా మాట్లాడిండా?
రైతు రుణమాఫీ జరగొద్దని భారాస, భాజపాలు కుటిల బుద్ధితో వ్యవహరిస్తున్నాయని, ఆదాయ వనరులు పెంచి రుణమాఫీ చేసి తీరుతామని రేవంత్ పునరుద్ఘాటించారు.
ఆర్థిక క్రమశిక్షణను పాటించడమే కాకుండా రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచుకోవడం ద్వారా రుణమాఫీ ఎట్లా చేయాలనో నా దగ్గర పక్కడ్బందీ ప్రణాళిక ఉంది. పంద్రా ఆగస్టు ఎంతో దూరం లేదు. రెండు వేల పద్నాలుగులో లక్ష రుణమాఫీ చేస్తాను, రెండు వేల పంతొమ్మిది వరకు చేయలేదు. రెండు వేల పద్దెనిమిదిలో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాను, రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చంద్రశేఖరరావు చేయలేదు. చంద్రశేఖరరావు లాంటి చరిత్ర నాది కాదు. నేను ఇప్పుడు కూడా మీ ద్వారా స్పష్టంగా చెప్తున్నా, పెద్దమ్మ తల్లి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
ఫోన్ ట్యాపింగ్పై అధికారుల నివేదిక అందిన తర్వాత బడ్జెట్ సమావేశాల సందర్భంగా అన్ని వివరాలు వెల్లడిస్తామని సీఎం రేవంత్ స్పష్టం చేశారు.